మహిళల పట్ల ఎలాంటి ఎవరు ఊహించిన విధంగా దాడి చేస్తా ఉన్నారంటే మనం చూసాం. గత ఐదు సంవత్సరాల పరిపాలన కాలం కాలంలో అసెంబ్లీ సాక్షిగా ప్రజలందరికీ గుర్తు గుర్తుంది. ఏనాడు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలను కానీ ఎవరిని కూడా పదప్రయోగంలో పార్టీ నేతలు కానీ ఎవరు కూడా ఒక్క మాట కూడా పొరపాటున కూడా అనే పరిస్థితులు లేవు. అలాంటి సందర్భంలో ఆ రోజు సాక్షాత్తు మా వదిన గారైన భువనేశ్వరమ్మ పైన ఎలాంటి అసెంబ్లీలో చేశారో చూసాం. ఏ రోజు కూడా కంట తడి పెట్టని నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత పీక్లో సమస్యలున్నా కూడా దాన్ని ధీటుగా కూడా ఎదుర్కొనే ధైర్యం గల చంద్రబాబు నాయుడిని మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఆ రోజు మా వదినమ్మ భువనేశ్వరమ్మ పైన ఏ విధమైన వ్యాఖ్యలు చేశారో చూసాం. ఆ రోజు అందరూ కూడా బాధపడ్డారు. కానీ ఈ రోజు అదే నేపథ్యం మళ్ళీ తీసుకొచ్చి ఈ రోజు మహిళల పట్ల ఏ విధమైన భాష మాట్లాడుతూ ఉండారో, వేసులు అంటారు, సుంకర జాతి అంటారు, ఏ విధంగా ఇబ్బంది పెట్టారో. ఇక్కడ అమరావతి కోసం ఆస్తుల్ని త్యాగం చేసిన రైతులు వాళ్ళ పరిపాలనలో ఏ విధంగా వాళ్ళపైన దాడులు చేయడం కానీ, చాలా మంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోవడం కానీ, చాలా మంది ఆడ ఎప్పుడు చూడ చిన్న బిడ్డల దగ్గర నుంచి పండు ముసలి ముసలి వారి వరకు అమరావతి కోసం వాళ్ళు చేసిన పోరాటం దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇలాంటివన్నీ సంఘటనలు ఉంటే వాళ్ళు ఏ విధంగా సంబోధించారో మొన్న సాక్షి టీవీలో మనం చూసాం. అందరూ కూడా ఇలాంటి ఘటన జరిగినప్పుడు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, ఈరోజు కుల మతాలకు అతీతంగా కూడా అందరూ బాధపడ్డారు స్త్రీల పట్ల వాళ్ళ యొక్క వ్యాఖ్యలు. అదేవిధంగా కృష్ణంరాజు గాని వీళ్ళందరూ కూడా ఏదైతే సజ్జల నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే దీనికి ఏమనాలో అర్థం కాని పరిస్థితులు తలెత్తాయి. ఎందుకంటే ఆయన ప్రెస్ మీట్ అంటానే పాత్రికేయులు కానీ మీడియా మిత్రులు కానీ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా క్షమాపణ చెప్పేదానికి ప్రెస్ మీట్ పెట్టారేమో అనుకున్నారు. కానీ ఆయన మరింత రెచ్చగొట్టే ధోరణిలో, మరింత ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అయినా ప్రశాంతమైన దీన్ని కలుషితం చేసే విధంగా నిన్న మళ్ళా సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర మాట్లాడిచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గాని వాళ్ళ శ్రీమతి భారతీ రెడ్డి గాని, మేము ఈ రోజు సజ్జల రామకృష్ణారెడ్డి గాని వీళ్ళ ముగ్గురు కూడా రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ బేషరతుగా బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.